Rajahmundry municipal colony cricket ground ఎదురుగుండా ఉన్నటువంటి బిల్డింగ్ లో తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాలకి దుద్దుకూరుకి చెందినటువంటి రామకృష్ణ గారు, హరిబాబు గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. ఆఫీసు, అలాగే ప్రెసిడెంట్ రూము, అలాగే ఇక్కడ మీటింగ్ హాల్ ఇవన్నీ కూడా ప్రారంభించారు. ఇక నుంచి రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కంటిన్యూస్ గా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పనిచేస్తుంది. ఇక్కడ ఒక గుమస్తా గారు కూడా ఉంటారు. ఎవరు ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే నేను పదింటి కాడి నుంచి ఒంటి గంట వరకు ఉదయం ప్రతిరోజు కూడా ఆఫీసులోనే ఉంటా. ఈ కార్యక్రమాలు ప్రతిరోజు పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి. అలాగే మొన్న రీసెంట్ గా మరి మేడం పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు మీటింగ్ పెట్టి డిసిసి ప్రెసిడెంట్లకి విజయవాడలో మీటింగ్ పెట్టి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అందరూ కూడా డిసిసి ప్రెసిడెంట్లు అందరూ కూడా రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ, వార్డు, బూత్ స్థాయి వరకు కూడా కమిటీలు ఏర్పాటు చేయాలి. మహిళా విభాగం కానీ, యూత్ విభాగం కానీ, ఎన్ఎస్యు కానీ అన్ని రకాల అన్ని విభాగాలకి కూడా కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి మేడం గారు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో డిసెంబర్ పది లోపల డిస్ట్రిక్ట్ కమిటీ ఏర్పాటు చేయమన్నారు. అలాగే నవంబర్ ముప్పై లోపల మండల కమిటీలు ఏర్పాటు చేయమన్నారు. జనవరి ముప్పై ఒకటి లోపల వార్డు కమిటీలు ఏర్పాటు చేయమన్నారు. మార్చి ముప్పై ఒకటి లోపల బూత్ కమిటీలు ఏర్పాటు చేయమని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ పిసిసి అధ్యక్షురాలు గారి యొక్క ఆదేశానుసారం ఈ కమిటీలన్నీ కూడా జిల్లా స్థాయికి సంబంధించి జిల్లాలో నుంచి వార్డు, గ్రామ, బూత్ స్థాయి వరకు కూడా త్వరలోనే అన్ని కమిటీలు ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, అలాగే మొత్తం అన్ని కూడా కమిటీలు అన్ని కూడా వేయటం జరుగుతుంది. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, వైఎస్ఆర్ఎల్ కానీ ఎవరైనా సరే వచ్చి మేము ఉత్సాహంగా పార్టీలో పనిచేస్తామంటే వాళ్ళకి సముచితమైనటువంటి స్థానం ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఎవరైనా మేము పార్టీలో జాయిన్ అవుతామంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ మనం తీసుకున్నట్లయితే వైఎస్ షర్మిల గారు చాలా స్పీడ్గా ఉన్నారు ఆవిడ మేడం. ఎందుకంటే ఏ కా ఏం జరిగినా సరే రాష్ట్రంలో ఇమీడియట్ గా స్పందిస్తున్నారు. నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం స్టీల్ ప్లాంట్ వాళ్ళు నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్లు తీసేసారంటే వాళ్ళకి అల్టిమేట్ వార్నింగ్ ఇచ్చి మీరు రెండు రోజుల్లో కనుక పెట్టుకోకపోతే నేను దీక్ష చేస్తానని అంటే అలా ఒక్క రోజులోనే నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్టర్ని ఉద్యోగంలో పెట్టుకోవడం జరిగింది. అలాగే అన్ని విషయాల్లోనూ కూడా ఈ మేడం చాలా స్పీడ్గా స్పందిస్తున్నారు. ఎందుకంటే మనం చూసాం, మన రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రం అయితే కానివ్వండి, విడిపోయిన తర్వాత కానివ్వండి, ఈ వేళ వరకు కూడా ఎవరో మహిళ మనకే ముఖ్యమంత్రి కాలేదు. ఇందిరాగాంధీ గారు మనకి ప్రధాని చేసింది, ఇందిరమ్మ రాజ్యం అని పేరు వచ్చింది. ఈవేళ రాజన్న బిడ్డ ఒక మహిళ, చాలా స్పీడ్గా సమస్యల మీద స్పందించేటువంటి వ్యక్తి. ఆ మేడంని గ్యారంటీగా మరి వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో మన రాష్ట్రానికి కాబోయే తొలి మహిళా ముఖ్యమంత్రి అవుతుందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నా. ఇక జగన్ గారి విషయానికి వస్తే, జగన్ గారి రాజమండ్రిలో చాలా మంది కంటే నాకు బాగా క్లోజు. ఆయన రాజకీయాలకు పనికిరాడు నాకు తెలిసి. ఆయన business man, is a business magnate. ఆయన కనుక బిజినెస్ లోకి వెళ్తే ఇవాళ ముఖేష్ అంబానీని, ఆదానీని కూడా మించిపోయి ప్రపంచంలోనే కోటీశ్వరుడు అవుతాడు. ఈ ఆయన నేను కోరేది ఏంటంటే, ఇంక ఈ రాజకీయాలు వదిలేయండి మీరు. ఎందుకు మీరు కూడా తిరిగి చాలా మంది నష్టపోయారు, ప్రజలు కూడా చాలా నష్టపోయారు. మీరు దయించి బిజినెస్ ఫీల్డ్ లోకి వెళ్ళిపోవాలని చెప్పి మన ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతూ, ఎలాగా ఇక్కడ అందులో ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మీరు అందరూ కాంగ్రెస్ లో పండాయని చెప్పి పంపేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఇక చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే, ఆయన సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని డప్పు కొట్టుకుంటూ ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్లు పంచిపెట్టి సూపర్ సిక్స్ అని చెప్పాడు. సూపర్ సిక్స్ లో ఒకటి కూడా అమలు చేయలేదు. స్త్రీశక్తి అన్నాడు, లేదు. అలాగే అమ్మఒడి అన్నాడు, లేదు. ఉచిత బస్సు అన్నాడు, లేదు. తర్వాత గ్యాస్ సిలిండర్లు అన్నాడు, లేదు. తర్వాత రైతులకు ఇరవై వేలు అన్నాడు, లేదు. తర్వాత ఈ నిరుద్యోగ భృతి అన్నాడు, లేదు. ఒక్కటి ఆరిట్లో ఒక్కటి కూడా అమలు జరపలేదు. ఎవరు అడిగితే డబ్బులు లేవంటాడు. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పాలన అయిపోయే వరకు కూడా ఆయన దగ్గర డబ్బులు ఏముండవు. ఎందుకంటే కేంద్రం నుంచి ఆయన గ్రాంట్లు తేలాపోతున్నాడు. అమరావతి అభివృద్ధికి పదిహేను వేల పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. అప్పు ఆయా సెంటర్లో ఎందుకంటే ప్రపంచ బ్యాంక్ మనం వెళ్ళి అడిగినా అప్పు ఇస్తారు, అంతే తప్ప ఈయన ఏం చేయలేకపోతున్నాడు. కాబట్టి ఎన్డీఏ కూటమి టోటల్ గా ఫెయిల్ అయ్యే పరిస్థితి ఉంది. డెఫినెట్ గా మరి కాంగ్రెస్ పార్టీనే ప్రజలందరూ ఆదరిస్తారు. కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో మనకి రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాం. రాహుల్ గాంధీ గారి విషయానికి వస్తే, రాహుల్ గాంధీ గారు కాబోయే ప్రధానమంత్రి అని చెప్పి అన్ని పార్టీల వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళే కాదు, తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు, జనసేన వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. అందరూ కూడా రాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అంటే మూడు సార్లు ఛాన్స్ ఇచ్చారు నరేంద్ర మోడీకి. నరేంద్ర మోడీ కాదు అతను, నరేంద్ర మోడీ అంతా మోడీయే. ఆయన ఫస్ట్ డే ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు చెప్పాడు, ప్రపంచంలో స్విస్ బ్యాంకులు వేల కోట్లు లక్షల కోట్లు ఉంది, అందరికీ పట్టుకొచ్చి ఒక్కొక్కళ్ళ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తున్నాడు. అందరూ ఆవురవరమంటూ చేస్తున్నాడు. ఎవడి అకౌంట్లో పదిహేను వేలు కూడా వేయలేదు. అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అంటున్నాడు, కానీ ఇతను ఏమై ఏమీ చేయట్లేదు. ఆదాని ఒక బినామీగా పెట్టుకుని వీడు ఫారెన్ టూర్కి వెళ్తాడు. వెళ్ళి ఫారెన్ టూర్ నుంచి వచ్చేసిన పదిహేను రోజులు ఆదాని వెళ్తాడు. ఆ దేశంలో ఏదో కాంట్రాక్ట్ ఆ ఆదానిది మరి కాంట్రాక్ట్ అయిపోతాడు. ఇవాళ బినామీగా ఆదానిని పెట్టుకుని ప్రపంచ దేశాలు అన్నింటిలోనూ కూడా వ్యాపారం సాగిస్తున్నాడు నరేంద్ర మోడీ. ఈ విషయాలు తెలియదు అనుకుంటున్నాడు. మోడీ చేసి జనాలు అలా కప్పిపుచ్చుతున్నాడు. జనాలు ఆల్రెడీ చాలా వరకు తెలిసిపోయింది. నెక్స్ట్ పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల్లో మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం గ్యారంటీ. ఇంకా ఇవాళ రాష్ట్రంలో పార్టీలన్నీ కూడా కులాల మీద మతాల మీద బేస్ అయి ఉన్నాయి. ఇవాళ పవన్ కళ్యాణ్ పార్టీ, జన జనసేన అందరు తెలిసి ఏ క్యాస్ట్ పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ అందరు తెలిసి ఏ క్యాస్ట్ పార్టీ, అలాగే బీజేపీ హిందూతత్వం మతత్వ పార్టీ. ఈవేళ మన భారతదేశంలో హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి, జైనులకి అందరికీ కూడా షెల్టర్ ఇచ్చి అందరి యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడగలిగినటువంటి పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే ఒక్క కాంగ్రెస్ మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి ఈ మధ్య నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏదో చేశారు. ఇప్పుడు ఏంటి అక్కడ వెళ్ళి ఆ రాహుల్ గాంధీని విమర్శించడం, ఏదో దీక్ష చేశాను అదని యా సినిమాలో వేసుకోవాలి, డ్రామాలో ట్రిక్కులు అన్ని, కానీ పబ్లిక్ డ్రామాలు ఏంటి యాస వేసేసుకుని ఏదో ఇది మన యూనిఫామ్ ఏంటిది మాలలు వేసేసుకుని అదన్నీ సినిమాల్లో కానీ ఇక్కడ ఎన్ని పనికిరావు. ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు వారు సూపర్ హాట్రిక్స్ అయినటువంటి డెసిషన్ ఇచ్చారు. Hands up to Supreme Court judges. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జెస్ ఇద్దరు సిబిఐ నుంచి ఆఫీసర్స్నే, అలాగే స్టేట్ నుంచి ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్స్నే, Indian food food control of India దాని నుంచి ఒకళ్ళనే, ఐదుగురు సూపర్ ఆఫీసర్స్ వేసి సిబిఐ డైరెక్టర్ అండర్లో ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ఇమ్మని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిలు ఆదేశం చేశారు. మరి ఇది సామాన్య విషయం కాదు. ఈ కమిటీని చంద్రబాబు నాయుడు మేనేజ్ చేయలేడు, అలాగే నరేంద్ర మోడీ కూడా మేనేజ్ చేయలేడు. ఎందుకంటే ఈ టీం అలాంటి టీము సుప్రీంకోర్టు వాళ్ళు వేయటం జరిగింది. యాక్చువల్ గా చంద్రబాబు నాయుడు గారు ఏదో తూతూ మంత్రంగా ఏదో చీట్ చీట్ అంటే ఏది అర్థం అవుతుంది, పొద్దునే వెళ్తారు ఆ చీట్ అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మా కమిటీ వేసాడు ముగ్గురితో కలిసి. వాళ్ళు ఏంటంటే ఐపీఎస్ ఆఫీసర్లు ముగ్గురు కూడా ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టి మన లాస్ట్ జగన్ పాలనలో చూసాం. అక్కడ డీజీపీఏ జగన్ గారు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టాడు, కాగితం పంపితే సంతకం పెట్టాడు. అలాంటి పరిస్థితుల్లో ముగ్గురు ఐపీఎస్లు వేసి ఏదో డ్రామా కడదామని చూశాడు. సుప్రీంకోర్టు జడ్జి ఆ డ్రామా ఏ చల్లదు అబ్బాయి, ఐదుగురు వేసా అన్నారు. ఈ ఐదుగురు కమిటీ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా బాధపడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ ఎలా ఉంటుందో తెలీదు. రిపోర్టు కల్తీ జరిగిందని ఇస్తే జగన్ లేచిపోతాడు, కలవలేదని ఇస్తే వెంకటేశ్వర స్వామి భక్తులు ఊరుకోరు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దిగజార్చేసావు కాబట్టి నువ్వు అసలు నువ్వు పనికిరావు అబ్బాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు అసలు ఈ దేశం నుంచి పారదోలుతాడు. అటువంటి పరిస్థితి వస్తుంది. చంద్రబాబు నాయుడు లేచిపోతాడు, జగన్ లేచిపోతాడు. త్వరలోనే అందరూ కూడా మరి మనం ఎండు తెర మీద చూడాలి. రిపోర్ట్ రాగానే సుప్రీంకోర్టు జడ్జిలు ఏ జడ్జిమెంట్ ఇస్తారో దాన్ని బట్టి.
రెడ్డి గారు, దీని దీని మీద ఓన్లీ లడ్డు అని కాకుండా తిరుమలలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి.
అవునండి,
అన్నింటి మీద సిట్టు దర్యాప్తు చేయాలి. మీరు ఏమైనా వినతిపత్రం ఇస్తారు? ఇది ఈ- ఈ గొడవ అప్పుడే వదిలిపోద్ది కదా. అంటే మొత్తం అన్నిటి మీద విచారణ, రూముల దగ్గర నుంచి దర్శనాల దగ్గర నుంచి online అన్ని స్కాములే.
ఏమంటే supreme supreme court supreme court super committee వేశారండి. అది హ్యాట్సాప్ చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే సిబిఐ నుంచి ఇద్దరు సీనియర్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఇద్దరు ఆఫీసర్స్ గవర్నమెంట్ నుంచి, ఒక ఫుడ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా నుంచి సూపర్ కంట్రోల్ అథారిటీ ఒక ఆఫీసర్.
ఓన్లీ లడ్డు వరకే కాకుండా
నేను చెప్ అలా కదా, మీరు అంత అంత చదవలేదే మీరు. లడ్డూ కాదు, దేవుడికి పెట్టి అన్నప్రసాదాలు, అన్నమా కన్నమ అన్నమాంబ టెంపుల్ అక్కడ పెట్టే భోజనాలు అన్నింటి మీద వాళ్ళు స్టడీ చేస్తారు. మొత్తం స్టడీ చేసి టోటల్ రిపోర్ట్ మనం ఎక్కడెక్కడ కల్తీలు జరుగుతున్నాయి, తిరుపతి దేవస్థానాలు ఏం జరుగుతుంది, అసలు ఈ సప్లై చేసినప్పుడు కరెక్టా కాదా, అసలు సప్లై చేసింది కలిపారా లేదు, అన్ని మొత్తం టోటల్. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక సిబిఐ రిపోర్ట్ అనుకోండి, ఓన్లీ సిబిఐ అనుకోండి వివేకానంద రెడ్డి దానిలో ఉంటుంది, ఆరేళ్ళు ఏడేళ్ళు అవుతుంది. ఓన్లీ పోలీసులు అనుకోండి రెండు నెలల్లో రిపోర్ట్ ఇచ్చేస్తారు, చంద్రబాబు పెట్టమని కానీ పెడతారు. ఫుడ్ కంట్రోల్ అనుకోండి ఒక గంటలో చేసేస్తారు. ఇది కాదు కదా, అందరూ కలిపి వేశారు. డెఫినెట్ గా తిరుపతి దా పైన జరిగే ప్రసాదాల అవకతవకలు వీటి మీద అన్నింటి మీద కూడా దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇస్తారు. డెఫినెట్ గా ఇద్దరిలో ఒకరు లేచిపోతారు. వెంకటేశ్వర స్వామి దయ ఎవరి మీద ఉందో, వెంకటేశ్వర స్వామి కోపం ఎవరి మీద ఉందో, ఎవరు లేపుతారో మనకు తెలియదు.
ఎంపీ ఎమ్మెల్యేలు వీళ్ళు మంత్రులు కానీ సిఫార్సులోకి ఇస్తే కానీ దర్శనం చేసుకోలేని పరిస్థితి తిరుపతిలో ఉంది. అది పోవాలి కదా సార్.
అండ్ సిఫార్సు చేస్తేనే కానీ దర్శనం లేదనే పరిస్థితి ఇవాళ కాదు, గత ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి అదే ఉంది. వెంకటేశ్వర స్వామి డిమాండ్ పెరిగిన కాడి నుంచి సిఫార్సులే. ముప్పై ఏళ్ళ క్రితం నేను జమీర్ గారి సిఫార్సులు అన్నట్టుకెళ్ళి, ఎన్ని ఏళ్ళ కదా, ముప్పై ఐదు ఏళ్ళ క్రితం. ఇవన్నీ ఏంటంటే అప్పుడు వంద రూపాయలు బ్రేక్ దర్శనం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఏంటంటే భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా ప్రసాదాల్లో కల్తీలు జరగకూడదు అనేది చాలా ఇంపార్టెంట్. దాని మీద సుప్రీంకోర్టు కమిటీ వేశారు. కల్తీలు జరిగినాయి అనుకోండి డెఫినెట్ గా పోతారు. వీళ్ళు ఏమైనప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి మాత్రం ఊరుకోడు, గ్యారంటీగా ఈయన అన్నా లేపేస్తాడు, ఇద్దరులో ఒకళ్ళు లేపేస్తాడు. అది
ఓకే సార్.
సార్ మన మాట్లాడి.
మా జిల్లా అధ్యక్షులు శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ మున్సిపల్ కాలనీ మెయిన్ పార్క్ ఎదురుగుంటా జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఇది జిల్లా కాంగ్రెస్ కానీ ఇలా నగర కాంగ్రెస్ కానీ చాలా ముదావహము, సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులందరికీ కూడా చెప్పేది ఒకటే, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పునర్జీవించడానికి పునర్జీ పునర్జీవింపజేయడానికి మనం అందరం కలిసి కలిసికట్టుగా కృషి చేయాలని, అలాగే ఒక సిస్టమేటిక్గా పరిధులు మించకుండా, ఎవరికి వారు పరిధులు తమ యొక్క పరిధులు మించకుండా సిస్టమేటిక్గా ఒకరినొకరిని గౌరవించుకుంటూ మేము రాబోయే రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
సార్, సిటీ అధ్యక్షుడిగా ఉన్నారు, జిల్లా కార్యాలయం ఓపెన్ అయింది, మీరే రాగానే గొడవ పెట్టేసుకుంటే పార్టీ ఏం బలోపేతం అవుతుంది?
ఇది ఆ గొడవ గొడవ కాదు విషయం, ఇవాళ వచ్చిన వాళ్ళం కాదు, మీరు సీనియర్లు.
మీరు ఇక్కడ కాదు, తర్వాత ప్రెస్ ప్రెస్ ముందు చేయకూడదు.